హీరోలంతా ఇప్పుడు పారితోషికాలు పెంచేసే మూడ్లో ఉన్నారు భయ్యా. chiranjeevi కూడా తన పారితోషికాన్ని డెబ్బై ఐదు కోట్లకు పెంచేశారు. అనిల్ రావిపూడితో చేస్తున్న సినిమాకు ఆయన అక్షరాల డెబ్బై ఐదు కోట్లు తీసుకుంటున్నట్లు టాక్. దానికి తోడు బ్యానర్ ఇచ్చినందుకు కుమార్తెకు కూడా పది కోట్లు అదనంగా ఇవ్వాలి. అంటే మొత్తం ఎనభై ఐదు కోట్లు అన్నమాట. అనిల్ రావిపూడి పారితోషికం ఇరవై ఐదు కోట్ల రూపాయలు. ఇటీవలే ఆయన సంక్రాంతికి వస్తున్నాం లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చారు. ఆ సినిమా మూడు వందల కోట్లు సాధించింది భయ్యా. కాబట్టి అడిగినంత ఇవ్వడంలో తప్పులేదు. వీరిద్దరి పారితోషికాలకే దాదాపు నూట పదిహేను కోట్లు అయ్యాయి. మిగిలిన పారితోషికాలు, మేకింగ్, పబ్లిసిటీ, దానిపై వడ్డీలు ఇవన్నీ కలుపుకుంటే మరో వంద కోట్లు అవుతాయి. అంటే ఈ సినిమా బడ్జెట్ పేపర్ మీదే రెండు వందల పదిహేను కోట్లు కనిపిస్తోంది. ఈ రెండు వందల పదిహేను కోట్లు పెట్టి సినిమా తీస్తే రిటర్న్ ఎంత రావాలి? బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా ఎంత వసూలు చేయాలి? chiranjeevi సినిమా కదా, డబ్బులు ఎలాగైనా రాబట్టుకోవచ్చులే అన్న ధీమా ఇప్పుడు లేదు. సినిమా అటు ఇటు అయితే అందులో ఎంత గొప్ప స్టార్ ఉన్నా ఎవరు పట్టించుకోరు. ఆచార్య భోళాశంకర్ ఫలితాలే అందుకు నిదర్శనం. నాన్ థియేట్రికల్ రైట్స్ ఉన్నాయన్న ధీమా లేదు. ఎందుకంటే విశ్వంభర ఓటీటీ ఇప్పటికీ తెరలేదు. ఓటీటీ రూపంలో ఈ సినిమాకి యాభై కోట్లు వస్తాయని చిత్రబృందం ఆశించింది. కానీ ఓటీటీ సంస్థలు మాత్రం ఇరవై ఐదు కోట్లకు పైసా ఇవ్వలేం అని చేతులెత్తేశాయి. ఇది వాస్తవ పరిస్థితి. ఎన్టీఆర్ దేవరా అమ్మిన రేట్లకు chiranjeevi సినిమా అమ్మినా అటు ఇటుగా రెండు వందల కోట్లు వస్తాయి. అది కూడా చాలా హై రేట్లు. అంటే పెట్టుబడి అతి కష్టం మీద రావచ్చు. సినిమాకి సూపర్ హిట్ టాక్ వస్తే కొన్న డిస్ట్రిబ్యూటర్లు సేఫ్ అవుతారు. ఇక్కడి వరకే. మరి లాభాలు తెచ్చుకోవాలంటే ఈ సినిమా అద్భుతాలు చేయాలి. ఆ కెపాసిటీ ఉందా? సంక్రాంతికి వస్తున్నాం మూడు వందల కోట్లు సాధించేసిందా అన్న లెక్కలు వేసుకుంటే పప్పులో కాలేసినట్లే. సంక్రాంతికి వస్తున్నాం రెమ్యూనరేషన్లు వేరు, chiranjeevi సినిమా లెక్కలు వేరు. వెంకటేష్కి మహా అయితే పది కోట్లు ఇచ్చి ఉంటారు. అనిల్ రావిపూడి లెక్క కూడా అంతే. కేవలం డెబ్బై రోజుల్లో పూర్తి చేసిన సినిమా ఇది కాబట్టి రిటర్న్స్ ఎక్కువగా కనిపించాయి. అదే ఈ సినిమాకి రెండు వందల కోట్లు ఖర్చు పెట్టుంటే నిర్మాతలకు, డిస్ట్రిబ్యూటర్లకు ఎంత మిగులుతుంది? అయినా ప్రతి సినిమా సంక్రాంతికి వస్తున్నాం కాదు కదా. విశ్వంభర జాతకం కూడా ఈ ప్రాజెక్ట్ని డిసైడ్ చేయబోతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. విశ్వంభర సూపర్ డూపర్ హిట్ అయ్యి వాల్తేరు వీరయ్యను దాటేస్తే అప్పుడు చిరు మార్కెట్ రెండు వందల కోట్ల వరకు ఓపెన్ అవుతుంది. మరి విశ్వంభరకు అంత స్టామినా ఉందా? సంక్రాంతి సీజన్లో మంచి పాజిటివ్ బజ్తో విడుదలైన వాల్తేరు వీరయ్య ఫైనల్ రన్లో నూట ముప్పై కోట్ల షేర్ వసూలు చేసింది. విశ్వంభరకు అండగా సంక్రాంతి సీజన్ లేదు. పాటలు ఎలా వచ్చాయో తెలియదు. టీజర్ తేలిపోయింది. మరి వీటన్నింటి మధ్య వాల్తేరు రికార్డులు బ్రేక్ చేయగలదా అనేది అనుమానమే. chiranjeeviతో చిక్కంతా పారితోషికంతోనే వచ్చింది భయ్యా. ఆయన ఏకంగా ఎనభై ఐదు కోట్లు కోట్ చేస్తే నిర్మాతలు చేసేదేముంది? ఒకటి మాత్రం నిజం, chiranjeevi అనిల్ రావిపూడి సినిమా గత రికార్డులపై ధీమాతో చేయడం లేదు. కేవలం కాంబోపై ఉన్న క్రేజ్తో చేస్తున్నారు. పైగా సంక్రాంతికి టార్గెట్ చేస్తున్నారు. సంక్రాంతికి chiranjeevi సినిమా సూపర్ హిట్ అయితే ఆ మజానే వేరు. కాకపోతే అంకెల పరంగా ఎంత గొప్పగా రీచ్ అవుతుందన్నదే పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పటికైతే ఈ ప్రాజెక్ట్ చేయడం సాహసమే.